నెల్లూరు నగరంలోని స్వతంత్ర పార్కు నందు ఈరోజు ఉదయం నేతాజీ సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై ఏడో జయంతి సందర్భంగా ఘనంగా వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గౌతమ్ బుద్ధ వాకర్స్ ఫౌండర్ ఆరవరాయప్ప ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక నలభై ఆరో డివిజన్ కార్పొరేటర్ వేలూరి మహేష్ విచ్చేశారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయం అంటూ తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గౌతమ్ బుద్ధ వాకర్స్ ప్రెసిడెంట్ ఆరవరాయప్ప, సెక్రటరీ కెవి రమణయ్య, గౌతమ్ బుద్ధ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు తదితరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
విషయం కాదు ఇది. కేవలం ఇక్కడ విని వెళ్ళిపోవడం కాదు. మీ పిల్లలకు చెప్పండి, ఇంటికాడ పోయి మన దేశం అంటే ఏంటి, భారతదేశ చరిత్రలో బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారు, బ్రిటిష్ వాళ్ళ తర్వాత మన జాతి మన వాళ్ళు విప్లవ వీరులుగా ఎంత గాంధీ శాంతి మార్గం నడిస్తే ఆయన శాంతి మార్గం ఒప్పుకోలేదు. దెబ్బకి దెబ్బ ఒక కమిటీని తయారు చేశాడు. విప్లవ వీరుడు. అలాంటి గొప్ప వ్యక్తిని మనం ఈరోజు కొనియాడడం, అంతటి గొప్ప ఆయన నివాళులు ఇవ్వడం, అలాంటి మార్గాలు మన పిల్లలకి మనం చెప్పడం, మనం ఒకసారి మళ్ళా అసలు మన దేశం అంటే ఏంది, దేశం మీద అభిప్రాయం లేదు. ఒక ఒక గొప్ప విషయం ఏంటంటే మనకి ఎంతో శ్రమ పడితే వచ్చిన ఈ ఫలింపు ఈరోజు ఆనందిస్తున్న వాళ్ళకి చాలా మందికి తెలియడం లేదు, కనీసం తెలుసుకోవాలన్న ఆశ కూడా లేదు. అలాంటి అడుగుజాడలో నడవాలని, మీ పిల్లలు కూడా అదే అడుగుజాడలో నడిపించాలని, దేశం అంటే ఏంది, మనుషులు అంటే ఏంది, అసలు మనకి భారతదేశానికి ఇతర దేశాలకు ఉన్న తేడా ఏంటి, మన సంస్కృతి ఏంటి, మన నడవడిక ఏంటి, మన జీవన స్టైల్ ఏంది, ఇవన్నీ తెలుసుకొని మన పిల్లలకు చెప్పుకుంటూ మన జీవితంలో గొప్ప ఎవరైతే సొంత స్వతంత్రం కోసం పోరాడిన అమరవీరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ గౌతమ్ బుద్ధ వాకర్ అసోసియేషన్ నివాళులు అర్పిస్తూ వాళ్ళని కొనియాడుతుందని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను.
ఈరోజు మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా మన నెల్లూరు నగరంలో స్వతంత్ర పార్కులో మన వాకర్స్ గౌతమ్ బుద్ధ వాకర్స్ వారు ఇక్కడ ఈ జయంతి వేడుకలు చేయడం చాలా సంతోషంగా ఉంది. మన అందరికీ తెలుసు, మన నేతాజీ సుభాష్ చంద్రబోసు ఆ రోజు మన దేశం కోసం ఎంతో పోరాడి ఫ్రీడమ్ ఫైటర్గా పేరు తెచ్చుకున్న వ్యక్తి మన నేతాజీ సుభాష్ చంద్రబోస్. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మనం పాఠాల్లో కానీ పుస్తకాల్లో కూడా అతని పేరు జత చేసి పిల్లలందరూ కూడా చెప్పడం నిజంగా మనం కూడా మనం అందరం కూడా పాత వాళ్ళందరం కూడా మనం కొనయేడుకుంటూ ఆ రోజు మనకు స్వతంత్రం వచ్చిన దానికి ఎవరెవరు పోరాడారో వాళ్ళందరూ ఫ్రీడమ్ ఫైటర్స్ అందరినీ కూడా మనం ప్రతిసారి తెలుసుకుంటూ మన పిల్లల్ని కూడా మనం వాళ్ళ గురించి చెప్పాలని చెప్పని నేను తెలియజేస్తూ, అంతేకాదు ఇంకా కూడా మన రాష్ట్రం బాగా అభివృద్ధి చెందాలంటే మనం అందరం కూడా ఐక్యంగా ఉంటేనే మన రాష్ట్రం బాగుంటుంది. కాబట్టి మనందరం కూడా కలిసికట్టుగా ఉండాలని చెప్పని నేను ఈరోజు మన నేతాజీ సుభాష్ నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను.
నా పేరు కేవీ రమణయ్య, గౌతమ్ బుద్ధుడు వాకర్స్ అసోసియేషన్ సెక్రటరీని.
చెప్పండి సార్, మీ పేరు?
నేడు ఈరోజు మన సుభాష్ చంద్రబోస్ గారి నూట ఇరవై ఏడవ జయంతిని మన క్లబ్ తరఫున జరుపుకుంటున్నాము. నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు జనవరి ఇరవై మూడు పద్దెనిమిది వందల తొంభై ఏడులో కటక్లో జన్మించారు, అంటే ఒడిశా రాష్ట్రంలో. ఆ తర్వాత అక్కడ మెట్రికులేషన్ పాస్ అయినారు. మంచి విద్యావంతుడు. వాళ్ళ తండ్రి ప్రముఖ లాయరు ఆ కటక్లో. మంచి ఫ్యామిలీ నుంచి వచ్చిన సుభాష్ చంద్రబోస్ గారు ఆ తర్వాత కలకత్తాకి వెళ్ళి చదువుకున్నారు. కలకత్తాలో ఆయన చదువుకునే రోజుల్లోనే అక్కడ ఆంగ్లేయ లెక్చరరు మన ఇండియాని గురించి, భారతదేశాన్ని గురించి చాలా చిన్నతనంగా మాట్లాడుతుంటే ఈయనకి విపరీతమైన కోపం వచ్చి క్లాసులోనే అతను చొక్కా పట్టుకున్నటువంటి వ్యక్తి మన సుభాష్ చంద్రబోస్ గారు. అక్కడి నుంచి వాళ్ళ తండ్రి ఆశయం కోసము సివిల్ సర్వీసెస్, అప్పట్లో ఐఏఎస్ కాదు ఐసీఎస్ ఉండేది, దాని పరీక్ష కోసము లండన్కి వెళ్ళి చదువుకున్నాడు. లండన్లో చదువుకున్నప్పుడు పాస్ అయినాడు. ఉద్యోగం చేయాలని ఆశయంతో ఉన్నప్పుడు ఇక్కడ భారతదేశంలో స్వతంత్ర సమయం స్వాతంత్ర పోరాటం జరుగుతున్న రోజుల్లో దాన్ని వదిలేసి వచ్చి ఇక్కడ జాయిన్ అయినాడు. జాయిన్ అయిన తర్వాత చూశాడు, ఇక్కడ గాంధీజీ ఇతర నాయకులందరూ కూడా సత్యాగ్రహము మనము హిం అహింసా మార్గంలో స్వాతంత్రం సంపాదించుకున్న రోజుల్లో అయినా దానికి ఒప్పుకోక ఆజాద్ హింద్ ఫౌజుని స్థాపించి మనము వాళ్ళకి ఫైట్ చేయాలి, గట్టి పోరాటం చేయాలి, చేస్తేనే మనకు స్వాతంత్రం వచ్చింది వస్తుందని నిదానంతో ఆజాద్ హింద్ ఫౌజును పంతొమ్మిది యాభై వేల మంది సైన్యంతో ఆయన స్థాపించాడు. స్థాపించినా కానీ ఆ రోజు ఈ రోజు ఎట్లా జరుగుతున్నదో ఒక వ్యక్తిని అణిచివేయడానికి ఆ రోజుల్లో కూడా అదే విధంగా జరిగింది. ఆయన్ని అణిచివేత కార్యక్రమంలో ఆయన భారతదేశాన్ని వదిలి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడింది. వెళ్ళిన తర్వాత జర్మనీలో ఉన్నాడు. జర్మనీలో ఉన్నప్పుడు ఆయనకి నేతాజీ అనే బిరుదు భారతదేశం ఇచ్చింది. దాన్ని జర్మనీ వాళ్ళు కూడా ఇచ్చారు. నేతాజీ అంటే నాయకులకే నాయకుడు.
అలాంటి నేతాజీ అనే బిరుదు ఒక సుభాష్ చంద్రబోస్కు మాత్రమే దక్కిందంటే ఆయన శక్తి సామర్థ్యాలను మనము గుర్తించుకోవాలి. ఆయన తర్వాత ఆయన ఎక్కడ చనిపోయాడు, ఎప్పుడు చనిపోయినాడు కరెక్ట్గా ఎవ్వరికీ తెలియదు. సింగపూర్లో అంటారు, జర్మనీలో అంటారు, కానీ ఎవరికి తెలియదు. అలాంటి మహా వ్యక్తిని మనం ఈరోజు జరుపుకునే జరుపుకుంటున్నాం జయంతిని. చాలా సంతోషంగా ఉంది. Thank you.
Gautam Buddha walkers అసోసియేషన్లో మెంబర్ని. ఈ పార్కు వచ్చిన తర్వాత ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు గౌతమ్ బుద్ధ వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు. వాళ్ళకి నా శుభాభినందనలు. ముఖ్యంగా ఈరోజు నేతాజీ సుభాష్ చంద్రబోసు జన్మదినం, నూట ఇరవై ఏడో జన్మదినం కాబట్టి ఈ విధంగా జరపడం కూడా చాలా సంతోషదాయకంగా ఉన్నది. మనం అందరం కూడా ఆ నేతాజీ సుభాష్ చంద్రబోస్ యొక్క ఆశయాలని, ఒక ఇదిని మనం ఇది చేసి వాళ్ళతోటి మనం ఆయన యొక్క ఆశయాలను మనం నెరవేర్చాలని కోరుకుంటూ ఇంకా సెలవు తీసుకుంటాం.
టీవీ సెవెన్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ రాసపాలెం రఘు. స్వాతంత్రం అంటే ఆర్థిక స్వాతంత్రం కావాలి, ముఖ్యంగా సాంఘిక స్వాతంత్రం కావాలి. ఈ రెండు ఈ దేశంలో అణగారిపోతూ ఉన్నాయి రోజు రోజుకి. ఈరోజు చూడండి మిత్రులారా, భారతదేశంలో ఆదాని అంబానీ ఇదే ఈ భారతదేశం సంపద అంతా. మరి పేదవాడు అట్టడుక్కెళ్ళిపోతున్నాడు. దీని గురించి ఆలోచన చేయాలి. మనకు నిజమైన స్వాతంత్రం రావాలని కోరుకుంటూ సెలవు.